తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
పులి తన ప్రాంతాన్ని ఎలా గుర్తుంచుకుంటదండి?
ఆ! Yes.
ఒక్కొక్కసారి టాయిలెట్ వెళ్తుంటది. ఒక్కొక్క చెట్ల మీద Go గోర్లతో రప్పుతుంటది.
Yes sir. Yes. Yes sir. Yes sir. అవునవును. బావుంది. ఇది దానికి ప్రత్యేకంగా టెరిటరీ అన్నాం కదా మనం ఇందాక.
ఆ!
ఆ టెరిటరీని అది ఏం చేస్తదంటే ఆహ్, పూర్తిగా మీరు ఇందాక చెప్పినట్టుగా యూరినేషన్ చేస్తది. ఓకే. ఆ చేయడం ద్వారా దాంట్లో కొన్ని కెమికల్స్ అన్నమాట. అవన్నీ కూడా అవి కొంతకాలం ఒక ఆహ్, నెల, నెలన్నర పాటు ఆహ్, ఆ కెమికల్స్ అలా ఉండిపోతాయి దాని మీద.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకేం చేస్తదంటే చెట్ల మీద గీరుతది ఇట్లా. మొత్తం గీరుతది. గీరినప్పుడు కూడా దాని యొక్క ఘాట్లు పడతాయి పైన.
హ్మ్. హ్మ్.
అది ఎంత ఎత్తు ఉంటే అంత పైకి గీరుతది.
హ్మ్.
దాని ద్వారా అలాగే ఇంకొకటి దాని టెరిటరీలో దారిలో ఆహ్, రక్కిద్ది. ఇప్పుడు మన పిల్లి కూడా చూడండి ఇట్లా రక్కిద్ది కాలుతోటి.
అవును. హ్మ్. హ్మ్.
అంటే మీకు ఇందాక చెప్పాను ప్యాడ్ అనేది మెత్తగా ఉంటదన్నాను కదా!
హ్మ్.
కానీ ఈ టోస్ పైన గోర్లుంటాయి దానికి.
అవును.
అయితే నడిసేటప్పుడు గోర్లు వెనకకెళ్ళిపోతాయి.
హ్మ్.
ముందుకు రావు.
హ్మ్.
వెనకకుంటాయన్నమాట. అందుకనే గోర్ల గీతలు పడవు మనకి.
హ్మ్.
మామూలుగానైతే గోర్ల గీతలు పడతాయి వేరే వేటికైనా కుక్కలకు.
అవును. హ్మ్. హ్మ్.
కుక్క జాతులకు పడతాయి. దీనికి పడవు. అట్లా అన్నమాట. అంటే కుక్క జాతి, పిల్లి జాతిని గుర్తించేటువంటి ఐడెంటిఫికేషన్ కూడా ఇదే. ఇప్పుడు నేను చెప్పింది.
ఓహ్! ఓహ్!
మనం కొన్నిసార్లు అంటే ఇది అవసరం కాబట్టి నేను చెప్తున్నా. కుక్కదో దేందో చూసి ఇది పులి అడుగని చెప్పేసి లొల్లి లొల్లి అంతా బాగా అదవుతది.
<chuckles> అవును. ఆ!
కానీ అక్కడ క్లియర్‌గా చూస్తే మనకు అర్థమవుతది. పెద్ద కుక్క ఉందనుకోండి కొంచెం పెద్దగా ఉంటదది.
హ్మ్.
ఎనిమిది, పది సెంటీమీటర్లు కూడా ఉంటది. దాన్ని క్లియర్‌గా గుర్తులు పడతాయి. ఏది నెయిల్ మార్క్స్ పడతాయి.
హ్మ్.
క్లియర్‌గా ఇట్లా గుచ్చుకున్నట్టుగా పడతాయి. అదే పిల్లికి పడవు. ఇది పిల్లి జాతి కదా!
హుహు.
ఏది లెపర్డ్ గాని, టైగర్ గాని వాటికి పడవు.
హ్మ్.
హ్మ్. అవి ఉన్నాయి అనంటే అది కుక్క అన్నమాట.
హ్మ్.
అంటే అది ఆహ్, మామూలుగా మన ఊళ్ళో కుక్క కావచ్చు, లేకపోతే వూల్ఫ్ కావచ్చు, తోడేలు అంటాం కదా!
అడవి దగ్గర. హ్మ్. అవును.
తోడేలు కావచ్చు, లేకపోతే పెద్ద నక్క కావచ్చు, ఇలాంటివి అయి ఉంటాయి. అదే మనం అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అ అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
సార్ ఒక అడుగు ఎంత ఎన్ని
అది జనరల్‌గా పన్నెండు, పదమూడు సెంటీమీటర్లు ఈజీగా ఉంటది సార్.
హ్మ్.
పదమూడు సెంటీమీటర్లు, పదిహేను వరకు కూడా ఉంటది.
ఓహ్! పెద్ద పులిదైతే.
ఆ! ఉంటది. ఉంటది.
హ్మ్.
పదమూడు సెంటీమీటర్లు పొడవు, వెడల్పు ఆహ్, ఉంటుందన్నమాట.
హ్మ్.
ఈజీగా, ఈజీగా ఉంటుంది. అదే లెపర్డ్ అనుకోండి ఆహ్, కొంచెం తక్కువ ఉంటది. నైన్, టెన్ సెంటీమీటర్స్ కంటే ఎక్కువ రాదు.
హ్మ్.
నైన్, టెన్ అంతే. అది దాటదిగ.
పులికి ఆహారం ఉంది. మంచిగా సరదాగా ఎప్పుడే ఎంటర్‌టైన్‌మెంట్ అడుగుతుంటారు కొంతమంది. పులి దానికి విశ్రాంతి తీసుకుంటాదని. చేస్తుంటదా?
అంటే విశ్రాంతి అనేం లేదు సార్. ఒకసారి ఆహారం దొరికిందనుకోండి, ఇక అది మళ్ళీ దాని పైన ఏమి ఉండదు.
ఆ!
దానికి వేరే ఆహా వేరే ఆహ్, వ్యాపకమే ఉండదిగ అది.
అంటే పులి ఇప్పుడు ఈరోజు ఒక జింక తం చం సంపారుతుంది.
హ్మ్.
అది పడుకుంది.
యెస్.
పడుకున్నప్పుడు ఇంకొక జింకలు వెళ్ళినా ఏమందు.
ఏమనదది. మనం చూస్తాం కూడా డిస్కవరీ ఛానెలు, మీరు నేషనల్ జియోగ్రఫీ చూడండి.
ఆ!
ఆ సింహాలు అవి ఇవి మనకు ఆఫ్రికా వాళ్ళు అవి చూపెడతా ఉంటారు.
ఆ! ఆ!
అది ముందే ఉంటాయి. అవన్నీ తిరుగుతా అటు ఇటు అవి ఇవి కలిసే తిరుగుతుంటాయి ఆల్‌మోస్ట్.
ఆ! ఎందుకు ఆ కడుపు నిండుగుంది కాబట్టి.
అంతే కడుపు నిండా ఉంది కాబట్టి అది తినదు.
ఆహా!
ఆ! తినే స ఛాన్సే లేదసలు.
అచ్చా! మళ్ళా దానికి ఆకలేస్తే లెగుస్తది.
అదే అంతే. ఆకలేసినప్పుడు మాత్రమే హంట్ చేస్తది.
హ్మ్.
అంతే. వే వేరేదేమి
పులిని చూసి మనిషి ఏం నేర్చుకోవచ్చండి?
చాలా నేర్చుకోవచ్చు. <chuckles> అంటే ఇక్కడ ఏంటంటే సార్ ఆహ్, ఇప్పుడు దానికి తప్పకుండా, తప్పకుండా.
అంటే దాని నైజం చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. హ్మ్.
చాలా ఆహ్, ఇప్పుడు టాప్ ప్రిడేటర్ సార్ అది. ఎకోసిస్టమ్‌ల ఫారెస్ట్ ఎకోసిస్టమ్‌ల అది టాప్ ప్రిడేటర్. దాని పని అది చేస్తుంటది అంతే. వేరే వాటికి దేనికో చేయడం, దేని గురించి ఆహ్, తనకంటూ సొంతంగా ఏదో చేసుకోవడం కాదు. తన ఎగ్జిస్టెన్స్ కోసం వాటిని చంపుతది. అలాగే అన్ని పాపులేషన్స్‌ని అన్ని ఆహ్, జాతుల యొక్క జనాభాలను అది క్రమబద్ధీకరిస్తుంటది. ఆ విధంగా ఆవరణ వ్యవస్థ మొత్తాన్ని నడుపుతదది.
హ్మ్.
చాలా పెద్ద గురుతర బాధ్యత అది. మామూలు విషయం ఏం కాదు. దాని విలువ మనకు తెలియదు. ఇప్పుడు ఒక ఒక టైగర్ ఉందనుకోండి ఒక అడవిలో, ఆ ఫారెస్ట్‌ని అంతటికి అది రక్షణ. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు పాపులేషన్స్‌ని రెగ్యులేట్ చేస్తదది. చెట్లు ఇట్లాంటి వాటిని కొట్టుకుపోకుండా ప్రొటెక్షన్ కూడా ఇస్తది.
హ్మ్.
అన్ని రకాలుగా. అవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ వర్షపాతం కూడా ఎక్కువుంటది. ఓకే. ఉంటది. అలాగే అక్కడ ఎక్కువుంది కాబట్టి నీళ్లు కూడా ఎక్కువుంటాయి. అవన్నీ కూడా నదుల్లోకొచ్చేస్తాయి. నదుల నుంచి నీరు బయటికెళ్తా ఉంటది. వాటిని మనం ఉపయోగిస్తా ఉంటాం. అంటే ఇవన్నింటికి మనం లెక్కలు గనక వేస్తే ఎన్నో వందల కోట్లు, వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆవరణ వ్యవస్థ సేవలకు టైగర్ కారణమైతది. అంటే లెక్కలు మనమేమో వెయ్యం.
అవును. అవును.
మనం వీటన్నిటికి లెక్కలున్నాయి మన దగ్గర దేని
అదే ఒక మనిషికి బతకడానికి దానికి వాడికి దానికోసం పులి సహకరిస్తుంది అడవిలో.
యెస్. యెస్.
ఓకే.
యెస్. అవును.
కానీ అది ఆ పులిని చూసి మనిషి ఏం నేర్చుకోవాలని అడుగుతున్నా?
హ్మ్. అదే నేను ఇందాక చెప్పినటువంటిదే ఒక గురుతర బాధ్యతను అది నిర్వర్తిస్తాంది.
హ్మ్.
అన్నింటిని అన్నింటి మేలు కోసం అలా చేస్తుంది.
హ్మ్.
అంతేకాదు అది హంట్ చేసేటప్పుడు ఇదంతా పేషెన్స్, విపరీతమైనటువంటి పేషెన్స్ ఉంటది దానికి.
హ్మ్.
అలాగే వేరే వాడికి హాని చేయడం అనేది కూడా ఏముండదది.
హ్మ్.
చెయ్యదు సాధారణంగా. కొన్ని జరిగేటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే స్ట్రే ఇన్సిడెంట్స్ సార్ అవన్నీ గూడా.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు కొన్ని మ్యాన్ ఈటర్‌గా కొన్ని మారినటువంటి సందర్భాలు గూడా ఉన్నాయి. కానీ వాటిని మ్యాన్ ఈటర్‌గా ఎప్పుడైతే మారిపోద్దో అది మనుషుల్ని చంపే గుణం మారిపోతుంది. ఎందుకంటే మనిషి అనేటువంటి వాడు మిగతా యానిమల్స్ అన్నిటికంటే బాగా వీక్ అన్నమాట.
హ్మ్.
అంటే ఫిజికల్‌గా.
హ్మ్.
మనం పరిగెత్తను కూడా పరిగెత్తలేం.
హుహు.
ఆ! సాధ్యం కాదు. మిగతా ఏదో దుప్పి, జింక, త పంది అనుకోండి విపరీతమైన స్పీడ్ తోటి చాలా స్ట్రెంగ్త్ తోటి ఉంటాయి అవన్నీ.
అంటే పులి మ్యాన్ ఈటర్‌గా ఎప్పుడు మారుతదండి?
హ్మ్. అది కొద్ది సందర్భాలు సార్ చాలా. ఎందుకంటే అవి కొన్ని ఎప్పుడైతే అది కొన్ని సందర్భాల్లో ఇంజ్యూరీ అయిపోద్ది. ఇంజ్యూరీ మనం ఇందాక చెప్పుకున్నాంగా ఇంజ్యూరీ గాని, లేకపోతే డిసీజ్ ఏదైనా కావడం గాని, బలహీనంగా మారిపోతది.
బ్యాడ్ అవును.
అప్పుడు ఏం చేస్తదంటే దానికి వేరే యానిమల్స్ దొరకవిగ. దొరకవు. దొరకని పరిస్థితులలో ఈ మనుషుల జరుగుతుంటది. ఇంకా కొన్ని సందర్భాల్లో సడెన్ కాన్ఫ్రంటేషన్ కూడా జరుగుతది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లాస్ట్ సెన్సస్ అప్పుడు ఈ జంతు గణన కూడా ఉంటది. మీరు పేపర్‌లలో చదివినో లేదో.
హ్మ్. అవును. అవును.
వాటిని మేము మొన్ననే చేసినాం.
హ్మ్.
రెండు వేల ఇరవై ఆరులో ఆహ్, నాలుగేళ్లకోసారి చేస్తాం.
హ్మ్.
ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేట్ అంటారు దాన్ని.
హుహు.
టైగర్ ఎస్టిమేట్ మొత్తం దేశమంతా జరుగుతది. తెలంగాణలో కూడా జరిగింది. మొన్న పూర్తి అయిపోయింది అది.
హ్మ్.
అంటే ఇంకా ఉంది. కెమెరా ట్రాపింగ్ కూడా చేస్తారు.
హ్మ్.
అది అది వేరే విషయం అనుకోండి.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే తడోబాలన జరిగింది ఒకసారి. ఆ సందర్భంలో వీళ్ళు ఆహ్, రకరకాల వాటి యొక్క ఆహ్, ఏంటి టైగర్ యొక్క హ్మ్, ఏంటి పగ్ మార్క్స్, ఈ రేక్ మార్క్స్, స్క్రేప్ మార్క్స్ ఇట్లాంటి వాటినన్నిటిని చూసేటువంటి క్రమంలో అనుకోకుండా టైగర్ అది అటు నుంచి వచ్చింది.
హ్మ్.
వీళ్ళు ఇటు నుంచి వెళ్లారు. ఒక లేడీ బీట్ గార్డ్ ఆమె మీద దాడి చేసింది.
హుహు.
చనిపోయినట్టుంది ఆమె Last time.
హ్మ్.
అట్లా జరుగుతుంది. అంటే సడెన్ కన్ఫ్రంటేషన్.
హ్మ్.
అంటే ఏదైనా ఏ యానిమల్కైనా ఫ్లైట్ డిస్టెన్స్ అనేది ఒకటి ఉంటది.
హుహు.
ఇప్పుడు మీరు కోడే అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలతోటి ఉంది. మీరు దగ్గరికెళ్లారు. ఎంతవరకు వెళ్తారు మీరు? అది చూస్తా ఉంటది. మనల్ని గమనిస్తుంటది. కుక్క కుక్కైనా అంతే. కుక్క కుక్క పిల్లలతోటి ఉంది.
అవును.
సర్టెన్ డిస్టెన్స్ వరకు అదేమనదు మనల్ని. అంటే అది ఏం చేస్తుంటదన్నట్టు చూస్తుంటదది. ద ఎంత దగ్గరికొచ్చామో అనే దాన్ని బట్టి అది అంచనా వేసుకుంటది. ఆ! ఇక్కడికొస్తే నేను తప్పించుకుపోగలుగుతాను అని ఆలోచిస్తది. మీరు ఆ డిస్టెన్స్ కూడా మీరు అధిగమించి ముందుకెళ్ళిపోయిండ్రు.
హ్మ్. అప్పుడు అటాక్ చేస్తారు.
అప్పుడు వేరే దారి లేదు దానికి.
హ్మ్.
టక్న మీద పడుతది.
అవును.
ఇలాంటి సడెన్ కన్ఫ్రంటేషన్స్ కూడా కొన్ని ఛాన్సెస్ ఉంటాయి.
హుహు.
సరే, మీరు ఇందాక అన్నటువంటి దానికి నేను జస్ట్ I నేను కంక్లూడ్ చేస్తాను దాన్ని.
హ్మ్.
ఇందాక టెరిటరీని ఎట్లా మార్క్ చేసుకుంటదంటే ఈ విధంగా మార్క్ చేసుకుంటదనమాట.
చెప్పారు కదా! ఓకే. సార్ పులి గురించి పక్కన పెడదాం. మీ గురించి వద్దాం. మీరు బుక్ రాసారు. అందులో కంటెంట్ ఏంటి? ఏ ఉద్దేశంతో రాసారు? అసలు కంటెంట్ గురించి చెప్పండి ఒకసారి.
Okay sir. Thank you. హ్మ్. ఏంటంటే ఇది రాసినటువంటి పుస్తకం ముఖ్యంగా పర్యావరణంలో ఎ పర్యావరణానికి సంబంధించినటువంటి సార్ పూర్తిగా.
హ్మ్.
అంటే ఆహ్, ఇది నేను గత నాలుగు, ఐదు ఏళ్లుగా ఈనాడు పత్రికలో వ్యాసాలు రాస్తున్నాను.
అవును.
పర్యావరణానికి సంబంధించినటువంటి వ్యాసాలు. అయితే నేను ఒక హ్మ్, ప్రాక్టీసింగ్ ఫారెస్టర్‌గా, ఫారెస్ట్ ఆఫీసర్‌గా నేను రకరకాల ప్రాంతాల్లో పనిచేశాను. చూశాను. కాలినడకన అంతా తిరిగాము. అయితే వాటి యొక్క విషయాలు చెప్పడానికి చాలా తక్కువ స్కోప్ ఉంది మన ప్రచార మాధ్యమాల్లో. అది ఏదైనా కానివ్వండి, పేపర్ కానివ్వండి, టీవీ కానివ్వండి, ఏదైనా కూడా.
హ్మ్.
ఇప్పుడు మీరు కూడా ఎన్ని ఇంటర్వ్యూస్ చేస్తుంటారు.
హ్మ్.
ఫారెస్ట్, అడవి ప్రకృతికి సంబంధించిన ఎన్ని ఉంటాయి? చాలా తక్కువ ఉంటాయి.
హ్మ్.
హ్మ్. అంటే మీరు ఇంట్రెస్ట్ కొద్దీ కొంచెం పెంచుకొని ఉండుంటారు బహుశా.
అవును.
కానీ వేరే మిగతా అన్ని జనరల్‌గా నేను చెప్పేటువంటిది.
హ్మ్.
అలాగే పేపర్‌లలో కూడా చూడండి. ఆర్థిక విషయాలు, సామాజిక విషయాలు, పాలిటిక్స్ వీటి గురించి ఉంటాయి గానీ పర్యావరణం గురించి ఉండదు ఎక్కువ.
తక్కువుంటది.
పెద్దగా ఎవరు పట్టించుకోరు. కానీ మరి పర్యావరణానికి ఇచ్చేటువంటి ప్రాముఖ్యత అంతేనా?
హ్మ్.
పర్యావరణం పర్యావరణంలో మనం భాగం.
అవును.
అలాగే మన జీవనంలో కూడా పర్యావరణం అనేది అసలు లేకుండా సాధ్యమే కాదు.
హ్మ్.
అలాంటప్పుడు దాని గురించి ఎంత ఉండాలి? చాలా ఉండాలి.
ఎక్కువ ప్రయారిటీలు. అవును.
లేవు. అయితే దాన్ని కొంతమంది రాస్తున్నారు. నేను కూడా రాయాలని చేయడం జరిగింది. అట్లా నేను ఒక ఈ ఇప్పటి వరకు ఒక ఎనభై వ్యాసాల వరకు రాశాను. ఒక నాలుగు, ఐదేళ్ల కాలంలో.
హుహు. హ్మ్.
రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి ప్రాంతంలో మొదలుపెట్టాను నేను. అనుకోకుండా ఈనాడు వాళ్ళు కూడా నాకు మంచి అవకాశం ఇచ్చారు. ఎడిట్ ఎడిట్ పేజీలో వచ్చేటి ఎడిటోరియల్ పేజీలో.
హ్మ్.
అయితే తర్వాత ఏమనుకున్నానంటే, మరి వేస్తున్నాం రైటే, కానీ పొద్దున చదువుతారు, సాయంత్రం వరకు అది మళ్ళీ పక్క పడేస్తారు.
పక్కనెళ్ళిపోద్ది. హ్మ్.
అది అలా కాకుండా ఆహ్, దీన్ని ఒక పుస్తక రూపం ఇస్తే బావుంటదన్న ఉద్దేశంతోటి నేను మళ్ళీ అన్నింటిని సంకలనం చేసి సుమారు ఒక అరవై, అరవై అరవై ఒకటి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరవై వ్యాసాలన్నింటిని సంకలనం చేసి వాటిని ఒక నాలుగైదు చాప్టర్లుగా వన్యప్రాణులు, వాటి యొక్క సమస్యలు, అలాగే అడవులు, అడవుల్లో ఉన్నటువంటి జీవ వైవిధ్యం, లేక నదులు, పర్వతాలు ఇట్లాంటి వాటిలలో ఉన్నటువంటివి.
హ్మ్.
ఇలా నేను ఒక నాలుగైదు చాప్టర్స్‌గా విభజించి వాటన్నిటిని చేశాను.
హ్మ్.
మీరు ఇందాక అన్నట్టు పెద్ద పులి దగ్గర నుంచి మినుగురు పురుగుల వరకు కూడా, ఆరుద్ర పురుగుల గురించి కూడా దాంట్లో ఉంటది.
<chuckles> ఆ! ఆ!
ఈవెన్ రివర్ డాల్ఫిన్ గురించి కూడా ఉంటది.
హుహు.
అడవులు, మన అడవుల నుంచి అమెజాన్ అడవుల వరకు కూడా ఉంటది అందులో.
ఆ!
ఇంకా అంతే కాదు, ఇంకెన్నో ఉన్నాయి అసలు.
హ్మ్.
నేను దాంట్లో చేసినటువంటిది చాలా చిన్న భాగమే.
మీరు రాసిన దాంట్లో కిందన చిన్న పురుగు నుండి పైన రాబందు వరకు ఉంటది కదా!
యెస్. రాబందుల గురించి కూడా ఉంటది.
ఆ!
ఎందుకంటే రాబందుల పైన నేను పనిచేశాను కొంతకాలం.
ఆ!
ద వాటి గురించి పనిచేసేటువంటి అవకాశం నాకొచ్చింది. ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ నేను పనిచేశాను.
హ్మ్.
బెజ్జూర్ ప్రాంతంలో, అంటే పాత ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లాలో ఉంది వాటి గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దాన్ని ఆహ్, జన తెలియాలని, అంటే దీని యొక్క వాటి యొక్క ప్రాముఖ్యత తెలియాలని, దాని యొక్క విలువ తెలియాలని, అంతేకాకుండా మనం హ్మ్, మనకు వాటి పట్ల ఆహ్, బాధ్యత కూడా ఉంది.
హ్మ్.
వాటిని మనం బాగు చేయాలి.
అవును.
అంటే వాటిని మనం సంరక్షించాలి.
హ్మ్.
వాటిని సంరక్షించడం ద్వారా మనకేం లాభం అంటే మనకే లాభం.
హ్మ్. అవును.
అవి సరిగ్గా ఉంటే మనం సరిగ్గా ఉంటాం. ఇప్పుడు టైగర్ లేదనుకోండి, ఆ ప్రాంతం అంతా దెబ్బతింటది.
హ్మ్. ఆ!
రాబందులు లేవనుకోండి, పొల్యూషన్ విపరీతమైనటువంటి రకరకాల
రాబందులే కాదు, మీరు మీరు రాసిన దాంట్లో గబ్బిలాలు.
ఆ! యెస్. గబ్బిలాలు కూడా ఉంటాయి.
గబ్బిలాలు లేకపోతే ఇంక లేదు.
యెస్. గబ్బిలాలు ఎన్నో ఆహ్, వందల వేల కీటకాలను తినేస్తుంటాయి రోజు.
ఆ!
ఆ విధంగా వాటి కీటకాల యొక్క సంఖ్యను క్రమబద్ధీకరిస్తుంటాయన్నమాట.
అందుకోసం రాసిపెట్టారా?
అట్లా. యెస్. అయితే ఏ జీవి అయినా కూడా దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఆవరణ వ్యవస్థలో ఉంటది. దాని గురించి మనకు తెలవకపోవడం వల్ల నష్టం జరుగుతుంటది.
ఆ!
వాటివి లేకపోవడము, అవి నాశనం కావడము, లేక వాటి ఆవాసాలు నాశనం కావడం ఇట్లా జరుగుతుంటది.
హ్మ్.
దాని యొక్క ప్రాధాన్యతను తెలియజేయడం కోసం ఆహ్, నేను చేసినటువంటి ప్రయత్నం ఇది.
ఓకే.